Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేస్తామండి. మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్ళికాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీ పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? అండ్ మీరు ఎలాంటి రిలేషన్షిప్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చండి, ఓకేనా? సో కొన్ని కొన్ని మీనింగ్స్ అనేది మీ సిచ్యువేషన్ని బట్టి మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? సో మరి చూసేద్దాం ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ అనుకోండి, ఓకే? యూనివర్స్ ఈరోజు మా వ్యూయర్స్కి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, వారి కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. Gratitude universe, gratitude, gratitude. Beautiful. Three of cups, seven of swords, Empress, seven of pentacles, the Hermit, seven of wands, Page of Wands, Judgment, Ace of Wands. ఏంటో ఈరోజు అన్నీ రీయూనియన్కి సంబంధించి ఉన్నాయి, మరి చూద్దాం. వీటికి వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేస్తాను. The Sun, Five of Pentacles, the Star. Okay, bottom of the deck వచ్చి ఫోర్ ఆఫ్ కప్స్ అండి. నేను వీటికి వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ ఇచ్చుకుంటా మాట్లాడతాను, ఓకేనా? కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే, త్రీ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, త్రీ ఆఫ్ కప్స్కి clarification, మీ పర్సన్ ప్రజెంట్ తన లైఫ్ సిచ్యువేషన్ అనేది ఏమి బాగోలేదు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ bottom of the deck the lover వచ్చింది. అండ్ ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అనమాట. అండ్ ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే, మీతో ఈ పర్సన్ హెల్దీ రిలేషన్ అని ఫీల్ అవుతున్నారండి. ఈ పర్సన్కి మీతో తను ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు, కానీ కనెక్ట్ అవ్వలేదు. తనకి మీ మీద లవ్ లేదు అన్నట్టుగా తన బిహేవియర్, తన ప్రవర్తన అయితే ఉండింది మీ విషయంలో. ఓకే, ఈ పర్సన్ మీతో తను ఎంజాయ్మెంట్ మాత్రమే కోరుకొని మీ లైఫ్లోంచి వెళ్ళిపోవడం లాంటిది ఏదో జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది. కానీ తన మనసులో తన ట్రూ లవ్ అనేది పర్సన్ మీకు చూపించలేదు. తను చాలా ప్రాక్టికల్గానే ఉన్నారు మీ విషయంలో. మీరు ఈ పర్సన్కి ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు, కానీ ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను ఎప్పుడైతే మిమ్మల్ని ద్రోహం చేయాలి, మిమ్మల్ని మోసం చేయాలి అని తను ఎప్పుడైతే అనుకున్నారో ఆ టైంలో ఈ పర్సన్ తను ఏంటంటే చూడండి, ఈ పర్సన్ తను వేరే విధంగా ఆలోచించారండి. తను ఇలా ఉంటే, ఇలా చేస్తే ఇంకా నాకు ఎలాంటి తిరుగు ఉండదు, అండ్ నేను ఎస్కేప్ అయిపోవచ్చు, నాకు ప్రాబ్లం ఉండదు. సో ఆ విధంగా ఈ పర్సన్ ఏదో మీకు తెలియకుండా మీ వెనుకల చాలా ప్లానింగ్ లాంటిది ఏదో చేశారు. అండ్ ఆ ప్లానింగ్ ప్రకారం ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరిగిందనమాట. ఓకే, ఇక్కడ ఇద్దరి మధ్యలో మీరు ఫీల్ అవ్వద్దు. సో ఇలా చెప్తున్నానని రీడింగ్లో ఏదైతే ఉంటుందో అదే నేను చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఈ పర్సన్కి మీకు ఇక్కడ సో ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ వచ్చింది. సో ఇక్కడ కన్సీవ్ అన్నట్టుగా ఉంది కదా, మేల్ ఆర్ ఫీమేల్ అండి. సో ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ రిలేషన్ ఉండొచ్చు మీకు మీ పర్సన్కి మధ్యలో అండి. ఓకేనా? చాలా ఇయర్స్ నుంచి రిలేషన్లో ఉండడం, కొంతమంది మంత్స్ కూడా కావచ్చు. సో ఈ పర్సన్ మేబీ మీ లైఫ్లో వచ్చే ముందు చాలా లవ్ ఉన్నట్టుగా, చాలా ప్రేమ, చాలా కేరింగ్ అదంతా ఈ పర్సన్ మీ మీద ఒలుకుబోసారు. కానీ తను ఎందుకు అలా చేశారంటే ఈ పర్సన్కి మీ వైపు నుంచి కొన్ని బెనిఫిట్స్ అనేది కావాలి. ఆ బెనిఫిట్స్ కోసం మాత్రం ఈ పర్సన్ తన నటన అనేది ఆ విధంగా ఉండిందనమాట. ఓకే, మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ స్టక్ అయిపోయారనమాట. అంటే చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు, మోసం చేయాలి అని అనుకున్నారు. మీ లైఫ్లో నుంచి పర్సన్ మీకు క్లారిటీ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయారు ఈ పర్సన్. సో అప్పుడు తనకి కర్మ అనేది తను అంటే ఇక్కడ వీళ్ళ ఫార్చ్యూన్ ఉంటుంది కదా, అది చేంజ్ అవ్వడం అనమాట. ఓకే, మీ లైఫ్లో నుంచి తను ఎప్పుడైతే వెళ్ళిపోయారో తన లైఫ్ అనేది చాలా సాడ్గా ఉండడము, పూర్తిగా ఈ పర్సన్ లోన్లీగా ఫీల్ అవ్వడము, ఏదో కోల్పోయిన వారిలాగా, ఏదో పొడగొట్టుకున్న వారిలాగా అలాంటి పరిస్థితి అనేది పర్సన్ ఎదుర్కొంటున్నారు. అండ్ తనకి ఏ విధంలో కూడా కలిసి రావడం లేదు. తను చాలా కష్టపడుతున్నారు. కానీ ఈ పర్సన్కి ఎలాంటి బెనిఫిట్స్ are financial కూడా కావచ్చు, సో తనకి కలిసి రావడం లేదన్నమాట ఈ పర్సన్. సో తను ఏం చేయాలో అర్థం కావడం లేదు. మళ్ళీ మీ లైఫ్లో రావాలా, తనకి లక్కీ పర్సన్ మీరేనా, తన లైఫ్లో మీరు ఉన్నప్పుడు అన్ని విధాలుగా బెనిఫిట్స్, హ్యాపీనెస్ అన్నీ ఉన్నాయి. కానీ మీ లైఫ్లో నుంచి పర్సన్ ఎప్పుడైతే వెళ్ళిపోయారో అప్పటి నుంచి పర్సన్కి కర్మ అనేది ఏదో వెంటాడుతుందండి. తను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో స్టక్ ఎనర్జీలో ఉన్నారనమాట. సో ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉన్నారు అండ్ మీతో ఉన్న మెమొరీస్ అదంతా ఈ పర్సన్ తలుచుకుంటున్నారనమాట. ఓకే, మీతో లవ్ ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఇక్కడ కొంతమంది కపుల్స్ కూడా ఉండొచ్చండి, మ్యారేజ్ అయిన వారు కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మీతో ఎమోషనల్లీ పర్సన్ కనెక్ట్ అవుతున్నారు అన్నట్టుగానే చూపిస్తుందండి ప్రజెంట్ టైంలో. ఓకే, మళ్ళీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావడము, మళ్ళీ ఇక్కడ రీయూనియన్ లాంటిది చూపిస్తుంది. మళ్ళీ పర్సన్కి మీతో సెలబ్రేషన్స్ కావాలి, రీయూనియన్ కావాలి. సో ప్రజెంట్ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్నారండి, స్టక్ అయిపోతున్నారనమాట. కొన్ని భయాలు అనేది పర్సన్కి ముందడుగు వేయకుండా ఆపేస్తున్నాయి అనమాట. ఓకే, మీ లైఫ్లో తనకి రావాలనే ఉంది, కానీ కొన్ని భయాలు ఉంటాయి కదా. సో అది ఈ పర్సన్కి వెనకడుగు వేయడము అండ్ ముందడుగు వేయకుండా ఉండడము ఆపేస్తున్నాయి అనమాట. ఓకే, ఇలా చేస్తే ఏమవుతుందో ఏమో అనే భయం అనమాట ఈ పర్సన్కి. ఓకే, సో కాబట్టి పర్సన్ స్టక్ అయిపోతున్నారు. కానీ తనకి మీతో రీయూనియన్ కావాలి, సెలబ్రేషన్స్ కావాలి పర్సన్కి. మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్ వారి ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఈ పర్సన్ మీతో డిస్కషన్, మీ గురించి తను డిస్కషన్ కూడా చేస్తూ ఉండొచ్చు. ఓకే, సెవెన్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, సెవెన్ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్. ఏ పర్సన్ అయితే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోవాలి అని అనుకున్నారో ఆ పర్సన్ మళ్ళీ తిరిగి రాబోతున్నారండి. తను కొన్ని రీజన్స్ అయితే చెప్పి ఉండొచ్చు, మేబీ ఫ్యామిలీ అని, కెరియర్ అని, సెటిల్మెంట్ లేదని ఏదో ఈ పర్సన్ మీతో చాలా కబుర్లు అయితే ఆడారు. సో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకున్నారు, మళ్ళీ మళ్ళీ ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారండి. కొంతమందికి ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, మీ పర్సన్లో ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ కొంతమందికండి తను సీక్రెట్గా ఎవరికి తెలియకుండా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలి అనుకుంటున్నారనమాట. వారి ఫ్రెండ్సా, ఫ్యామిలీ మెంబర్సా, అదర్ కనెక్షన్లో ఉన్నారా, what ever. So ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని సీక్రెట్గా కలుసుకోవాలి అనుకుంటున్నారనమాట, ఎవరికి తెలియకుండా. ఓకే, మీ పర్సన్ ఎవరికి మీకు తెలియకుండా వేరే పర్సన్కి, వేరే పర్సన్కి తెలియకుండా మిమ్మల్ని అలా తను చాలా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. అటు ఇటు పర్సన్ బ్యాలెన్స్ చేస్తూ ఉంటారనమాట. మీ వెనుకల తను చాలా నడిపిస్తూ ఉంటారు ఈ పర్సన్. ఓకే, అది మీ పర్సన్కే సాధ్యమవుతుంది. The empress కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, the empress కార్డ్కి క్లారిఫికేషన్.
Two of wands and chariot. ఇక్కడ ఎంప్రెస్, ఇక్కడ సీక్రెట్గా మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు ఈ పర్సన్. కొంతమందికి అండి ఈ పర్సన్ మీ గురించి కూడా తను ఇంట్లో వారితో డిస్కషన్ are arguments లాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు. మేబీ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సనా, తను మ్యారీడ్ పర్సనా, మీరు ఎలాంటి రిలేషన్తో అయితే డీల్ అవుతున్నారో కొంతమందికి మీకు సంబంధించిన రిలేషన్ గురించి ఇంట్లో వారికి తెలియడం కానీ ఏదో ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట ఈ పర్సన్ లైఫ్లో. ఓకే, తను మీ గురించి కూడా తను తన లైఫ్లో ఉన్న వారితో ఆర్గ్యుమెంట్స్ కూడా పెట్టుకుంటూ ఉండొచ్చు అండి. పర్సన్ మీతో ఫ్యాషన్ ఫీల్ అవుతున్నారు, మీతో లైఫ్ అనేది తను కోరుకుంటున్నారు అండ్ మీతో తను ఉంటే హ్యాపీగా ఉంటుంది లైఫ్ అని పర్సన్ అనుకుంటున్నారనమాట. కాబట్టి పర్సన్ తను సీక్రెట్గానా లేదా డేర్గానా, కొంతమందికి ఈ పర్సన్ సీక్రెట్గా మీ లైఫ్లో రావడం, మీ లైఫ్లోకి రావడం, మిమ్మల్ని కలుసుకోవడం లాంటిది ఏదో చూపిస్తుంది. అండ్ కొంతమందికి తన లైఫ్లో ఉన్న వారితో పర్సన్ ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడము అండ్ వారికి ఎదిరించి పర్సన్ మీ లైఫ్లో రావాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. తన లైఫ్లో సమ్ ఏదో ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదో చూపిస్తుందండి. ఓకే, విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది చూపిస్తుంది. అండ్ ఇక్కడ టవర్ కూడా వచ్చింది. చాలా ఆలోచిస్తున్నారు ఈ పర్సన్, ఎవరైనా ఉండొచ్చు ఈ పర్సన్ అంటే చాలా ఆలోచిస్తున్నారనమాట. తను మీతో కాంటాక్ట్ చేయాలి అని ఉంది పర్సన్, కానీ తన లైఫ్లో ఉన్న వారు ఎవరైనా ఈ పర్సన్ని ఆపేస్తూ ఉండొచ్చండి. ఓకే, మీతో మాట్లాడాలని ఉంది పర్సన్కి, మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలని ఉంది పర్సన్కి. మళ్ళీ టవర్ అనేది అంటే ఏ పర్సన్ అయితే మిమ్మల్ని వద్దనుకున్నారో మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేసి ఉండొచ్చు, కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉండొచ్చు. సో ఈ పర్సన్ పూర్తిగా మీతో ఉండాలి అని ఈ పర్సన్కి ఉంది, కానీ తన లైఫ్లో ఉన్నవారు ఈ పర్సన్ని ఆపేయడం లేదా ఈ పర్సన్కి వారు చాలా కంట్రోల్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. ఇలా చేస్తే ఇలా బెనిఫిట్స్ అని కోల్పోతావు, ఇలా కోల్పోతావు అని ఆ విధంగా ఏదో బెదిరించడం లాంటిది కూడా ఈ పర్సన్కి చేస్తూ ఉన్నారనమాట తన లైఫ్లో ఉన్నవారు. ఓకే, సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. సరిగా నిద్రపోవడం లేదండి పర్సన్, నైట్ అంతా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి మీతో రీయూనియన్ కావాలి, ఈ రిలేషన్లో తనకి గ్రోత్ కావాలి. మీరు ఈ పర్సన్ లైఫ్లో రావడం తను ఎలా ఫీల్ అవుతున్నారంటే ఆ దేవుడే తన లైఫ్లోకి మిమ్మల్ని పంపించారు అండ్ మీ వల్లనే ఈ పర్సన్ చాలా లెసన్స్ నేర్చుకున్నారు, జీవితం ఏంటో నేర్చుకున్నారు.
సో ఈ పర్సన్ లైఫ్లోకి మీరు వెళ్ళిన తర్వాత తనలో మేబీ పర్సన్ ఇన్మెచ్యూర్గా కూడా ఉండొచ్చు. మీరు తన లైఫ్లో ఎంటర్ అవ్వకముందు సో తను చాలా నేర్చుకున్నారండి, జీవితంలో ఎలా ఉండాలి ఏంటిది అదంతా ఈ పర్సన్ తెలుసుకున్నారు. అండ్ ఈ పర్సన్ చూడండి, మీతో ఉన్న ఈ కనెక్షన్ని తను కాపాడుకోవాలి భద్రంగా అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలి అండ్ ఎలాగో అలాగా ఈ పర్సన్ని బతిమిలాడుకోవాలి అని పర్సన్ అనుకుంటున్నారు. కానీ తను ఏదో విషయంగా చాలా సఫర్ అవుతున్నారండి పర్సన్. కొంతమందికి ఈ పర్సన్ నిన్న నైట్ కూడా కావచ్చు సరిగా నిద్రపోలేదు. అండ్ కొంతమంది పర్సన్ డ్రింకింగ్ లాంటిది ఏదో చేసినట్టుగా చూపిస్తుందన్నమాట. కొంతమందికి అయితే బయటనే డ్రింక్ చేయడము, బయటనే ఎక్కడైనా పడుకోవడం లాంటిది, అండ్ అందరికీ దూరంగా ఉండాలి అని తనకి. అండ్ లోపల ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి. And twenty four into seven ఈ పర్సన్ చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఏదో గిల్టీగా ఫీల్ అవుతున్నారు, తప్పు చేసిన వాడిలాగా. మేబీ పర్సన్ మిమ్మల్ని ఏదైనా విషయంలో హార్ట్ బ్రేక్ కూడా చేసి ఉంటారు. సో ఆ విషయంలో కూడా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. నమ్మక ద్రోహం కూడా ఈ పర్సన్కి ఎవరో చేసి ఉంటారు తన లైఫ్లో. మేబీ థర్డ్ పర్సన్, ఆ ఫ్యామిలీయా, కెరియరా, ఏదో విషయంగా ఈ పర్సన్ కూడా చాలా కోల్పోతున్నారనమాట. ఓకే, మిమ్మల్ని ఈ పర్సన్ ఎప్పుడైతే దూరం పెట్టారో తన లైఫ్లో తను అన్ని విధాలుగా బెనిఫిట్స్ లాంటిది ఈ పర్సన్ చాలా కోల్పోతున్నారనమాట. సరిగా నిద్ర ఉండడం లేదు, మనశ్శాంతి ఈ పర్సన్కి కరువైపోయింది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. చాలా కోల్పోతున్నారండి పర్సన్, చాలా సఫర్ కూడా అవుతున్నారు. నిజం చెప్పాలి అంటే పర్సన్ తృప్తిగా తను ఫుడ్ కూడా తినలేకపోతున్నారనమాట. ఏదో ఒక విషయం తన మైండ్లో చాలా రన్ అవుతుంది పర్సన్ మైండ్లో. ఓకే, మేబీ పర్సన్ నమ్మిన వారందరి పర్సన్ నమ్మక ద్రోహం చేయడం లాంటిది కూడా చేస్తూ ఉండొచ్చండి తన చుట్టూ. ఓకే, the hermit కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, మళ్ళీ అదే వచ్చిందండి. సో ఈ పర్సన్ ఏదైనా విషయంలో మోసపోయి ఉంటారు, రీసెంట్గా కూడా కావచ్చు, మేబీ టూ డేస్ బ్యాక్ కూడా కావచ్చు కొంతమందికి కూడా, లేదా టూ మంత్స్ బ్యాక్ కూడా కావచ్చు. ఓకేనా? సో ఈ పర్సన్ లైఫ్లో ఏదో బ్రేకప్ లాంటిది ఏదో జరుగుతుంది. అండ్ తన లైఫ్లో చాలా ఆర్గ్యుమెంట్స్, చాలా గొడవలు లాంటిది కూడా జరుగుతూ ఉన్నాయి. సో తను చాలా బాధపడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ ట్వంటీ ఫోర్ ఇంటూ ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ the hermit అనమాట, తను ఆ బాధ నుంచి తను బయటకు రావాలి అని పర్సన్ చాలా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. కానీ తనకు అది కొంచెం అంత ఈజీ కాదు, చెప్పినంత ఈజీ అనేది అది ఎవరికి కాదు. సో చాలా స్ట్రగుల్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది, చాలా ఇబ్బంది అయితే ఉంటుంది కదా. అదే పర్సన్ కూడా తను అలాగే అలాంటి ప్రాబ్లం తను ఏదో ఫేస్ చేస్తున్నారండి. ఓకే, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ యూనివర్స్, సెవెన్ ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్.
జస్టిస్ క్లారిఫికేషన్ చేద్దాం. మనశ్శాంతి లేదు. మేబీ మిమ్మల్ని కోల్పోయిన దానికి కూడా ఈ పర్సన్ చాలా సఫర్ అవుతూ ఉండొచ్చండి. మీ ప్రేమ ఏంటిది, మీరేంటిది ఈ పర్సన్కి ఈరోజు చాలా గుర్తుకొచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. తను ఇక్కడ చూడండి, the hanged man, చాలా బాధపడుతున్నారండి పర్సన్, చాలా బాధపడుతున్నారనమాట. తనకి మళ్ళీ రీయూనియన్ కావాలి. తను చాలా తప్పులు చేసి ఉంటే, ఈ పర్సన్ చాలా తప్పులు కూడా చేసి ఉంటే ఆ తప్పులను అన్నిటినీ మీరు క్షమించాలి. ఆ పెద్ద మనసుతో తనని మీరు మళ్ళీ దగ్గర తీసుకుంటే బాగుంటుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. చాలా బాధపడుతున్నారు తను. పేజ్ ఆఫ్ వ్యాండ్స్కి clarification universe. Page of wands ఎందుకు వచ్చింది? ఈ పర్సన్ ఆప్షన్ చూసుకోవడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, అలాంటిది ఏదో చేశారనమాట. అండ్ ఈ పర్సన్ చుట్టూ చాలామంది ఉన్నారండి, కానీ మీలాంటి వారు కూడా తన లైఫ్లో లేరు అనే ఆ దిగులు, బాధ అనేది పర్సన్ని చాలా వెంటాడుతుందన్నమాట. మిమ్మల్ని ఈ పర్సన్ ఒక బంగారం లాగా కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా, కానీ పర్సన్ మనసు మాత్రం మిమ్మల్ని కోరుకుంటుందండి. తన మైండ్లో చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు, కానీ తన మనసు అనేది మీ వైపు. అంటే ఈ పర్సనే మీకు కరెక్ట్, వేరే పర్సన్ చూస్ చేసుకుంటే మోసపోతావు, తనకు సరైన పార్ట్నర్ మీరే అన్నట్టుగా ఈ పర్సన్కి యూనివర్స్ ఏదో పదే పదే పర్సన్కి సంకేత లాంటిది ఇస్తున్నారు. కానీ పర్సన్ తను అది గ్రహించలేకపోతున్నారనమాట. ఓకే, రాంగ్ డెసిషన్ ఏదో తీసుకుంటున్నారు ఈ పర్సన్, పదే పదే అలాగే తీసుకోవడము, అలాగే బాధపడుతూ ఉండడం, అలాగే మోసపోతూ ఉండడము, అలాంటిది ఏదో జరుగుతుంది తన లైఫ్లో. జడ్జ్మెంట్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, కొంతమంది కంటే ఈ పర్సన్ ఆప్షన్ని చూస్ చేసుకోవడము అండ్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడము అండ్ మీ గురించి పర్సన్ ఇలాంటి డెసిషన్ కానీ అండ్ జస్టిస్ కానీ ఇవ్వకుండా తను ఇగ్నోర్ చేయడము, సైలెంట్ అయిపోవడము, మీ నెంబర్ని తను బ్లాక్లో పెట్టడము, మీకంటే దూరంగా వెళ్ళిపోవడము కొంతమంది అయితే, లేదా ఈ పర్సన్ మీకు దగ్గరలోనే ఉన్నారు అంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఆర్ వాట్సాప్ అలా అన్నిట్లో బ్లాక్ చేసి పడేయడం అనమాట. మీకు చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చి ఉన్నారు ఈ పర్సన్, కానీ తను చేసిన తప్పు అనేది పర్సన్కి బాగా గుర్తుకొస్తుందండి. తనకి ఈ రోజు మీరు కావాలనిపిస్తుంది, కానీ తన తప్పు అనేది తనని వెంటాడుతుంది అనమాట. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇటు రీయూనియన్ చేయాలనిపిస్తుంది, మీతో మాట్లాడాలనిపిస్తుంది, కానీ మీరు ఎలా రియాక్ట్ అవుతారో ఈ పర్సన్కి అర్థం కావడం లేదు. అలాంటిది చూపిస్తుంది. ఓకే, చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. మీ పర్సన్కి ఈరోజు మేబీ ఇంత నెగటివ్ కార్డ్స్ అయితే రాలేదు. మీ పర్సన్ తను మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారండి, చాలా తలుచుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు, చాలా మోసపోతున్నారు. అండ్ ఇక్కడ వీళ్ళ ఫార్చ్యూన్ మేబీ పర్సన్కి కర్మ ఏదో వెంటాడుతుందండి పర్సన్కి. తను ఒకరిని మోసం చేస్తే తన లైఫ్లో తనని మోసం చేసేవారు తన లైఫ్లో యూనివర్స్ పంపించడం, తను కూడా అలాగే మోసపోవడం అలా చేస్తుందన్నమాట. ఓకే, మేబీ మీ పర్సన్కి ఇక్కడ యూనివర్స్ అనేది గుణపాఠం అనేది చెప్తా ఉండొచ్చు. ఓకే, తను ఏదైతే మీకు పెయిన్ అనేది ఇచ్చారో అలాంటి పెయిన్ అనేది ఈ పర్సన్ అనుభవిస్తున్నారనమాట. కర్మ అనేది ఎక్కడికి పోదండి. ఓకే, ఒకరికి మనం ఏదైతే చేయాలి, ఏదైతే వారికి బాధని కలిగించాలి అని అనుకుంటామో ఆ బాధ ఏదో ఒక రోజు యూనివర్స్ మూట కట్టి అప్పచెప్తుంది. ఓకేనా? అదే మీ పర్సన్ ఏ విషయంలో అయితే మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారో అలాంటిది మీ పర్సన్ ఎదుర్కొంటున్నారనమాట. ఓకే, అదైతే సాంగ్ ఉంటుంది కదా, అనుభవించు రాజా అనే సాంగ్ ఉంటుంది కదా, అది అంటే కర్మ అనేది రిపీట్ అనమాట మీ పర్సన్కి. సో అలాంటిది మీ పర్సన్ అనుభవిస్తున్నారనమాట. యూనివర్స్ మూటతో సహా కట్టి అప్పచెప్తుంది. ఓకే, సన్ కార్డ్, మళ్ళీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు. మీ చుట్టూ తిరిగే టైం అనేది రాబోతుందండి ఇక్కడ. ఓకే, తను ఏదైతే మిమ్మల్ని వదిలేసి హ్యాపీ ఉంటాను అని అనుకున్నారో ఆ లైఫ్ అనేది ఈ పర్సన్కి చాలా బర్డెన్గా అనిపిస్తుంది అనమాట. యూనివర్సే అలా చెప్తుంది ఈ పర్సన్కి. ఓకే, సన్ కార్డ్కి క్లారిఫికేషన్, మీ లైఫ్లో రాబోతున్నారు, మీరే తన ప్రపంచం అనుకుని బతికే రోజులు కూడా ఈ పర్సన్కి రాబోతుంది. అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారు, మీతో హెల్దీ రిలేషన్ ఉంటుంది అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కొంతమంది కంటే తను మీ మాటల కంటే తను వేరే వారికే ప్రయారిటీ ఇవ్వడము, వేరే వారి మాటలు వినడము అలాంటిది ఏదో జరిగింది. అండ్ ఈ పర్సన్కి కూడా మీ లైఫ్లో రాకుండా కొంతమంది ఎవరైనా ఉండొచ్చండి, మీ రిలేషన్ బట్టి మీరు తీసుకోండి. ఈ పర్సన్ని మైండ్ వాష్ చేయడం లాంటిది ఏదో జరిగిందండి. మీ లైఫ్లోకి రాకుండా వారే అడ్డుకట్ట వేయడం అనమాట. ఓకే, లేనిపోని చెప్తా ఉండడం కానీ, మీరంటే పడని పర్సన్ మీ మీద చెడుగా చెప్పడం కానీ ఏదో జరిగిందనమాట పర్సన్కి. ఓకే, సో తనకి తెలుస్తుంది, తను వేరే వారి మాటలు పట్టేసి మిమ్మల్ని దూరం పెట్టుకున్నారు, మిమ్మల్ని దూరం పెట్టారు, చాలా ఇగ్నోర్ చేశారు, చాలా బాధ పెట్టారు, చాలా హార్ట్ బ్రేక్ చేశారు. అసలు మీరు ఏమైపోతారు తను ఈ విధంగా మాట్లాడితే, తన ప్రవర్తన ఇలా ఉంటే మీరు ఏమైపోతారు, తననే నమ్ముకొని బతికిన పర్సన్ మీరు, తను ఈ విధంగా తన బిహేవియర్ ఉంటే మీరు ఏమైపోతారు అని పర్సన్ అసలు ఒక క్షణం కూడా ఆలోచించలేదు. సో కానీ ఈరోజు ఈ పర్సన్కి అదంతా చాలా గుర్తుకైతే వస్తుందన్నమాట. ఓకే, చాలా సఫర్ అవుతున్నారు. చెప్పాను కదా, చాలా హార్డ్ బ్రేక్ అవుతుంది పర్సన్కి. టవర్ కార్డ్, ఇంకేం కావాలండి, ఇంకేం కావాలి? అతి తొందరలో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారండి. తనకి మళ్ళీ ఇక్కడ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి. తన లైఫ్లో తను చాలా అనుభవిస్తున్నారండి పర్సన్, బయట చెప్పలేకపోతున్నారు. చాలా హార్ట్ బ్రేక్ అవ్వడం, చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. అండ్ పర్సన్ లైఫ్లో టవర్ కూడా పడబోతుందన్నమాట. చాలా ప్రాబ్లమ్స్ అయితే పర్సన్ ఫేస్ చేస్తున్నారు తన లైఫ్లో. ఈ పర్సన్ మిమ్మల్ని అందుకోవాలి అంటే తను ఈ జన్మ అంతా వెయిట్ చేయాలి, అలాంటి పరిస్థితి అన్నమాట. అంటే మిమ్మల్ని పర్సన్ అన్ని విధాలుగా ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టి ఉంటారు. ఓకే, మీలాంటి వారు తన లైఫ్లో రావడం తను చేసుకున్న అదృష్టం. అలాంటి పర్సన్ని తన చేతులారా తనే దూరం చేసుకున్నారు. మీ విషయంలో ఈ పర్సన్ మేబీ మీరు తన లైఫ్లో ఎంట్రీ ఇచ్చాక ఈ పర్సన్ తను చాలా గుణపాఠాలు నేర్చుకోవడం, తన లైఫ్ లెసన్స్ ఈ పర్సన్ నేర్చుకోవడం, తను ఎలా ఉండాలి, ఎలా తన బిహేవియర్ ఉండాలి, తన లైఫ్ పర్పస్ ఏంటిది ఈ పర్సన్కి చాలా తెలిసి వచ్చిందండి మీరు తన లైఫ్లో ఎంటర్ ఇచ్చాక. అంతకుముందు ఈ పర్సన్ చాలా ఇన్మెచ్యూరిటీ, అందరి చేతిలో మోసపోవడం కూడా చేసి ఉంటారు. కానీ తన లైఫ్లో మీరు వచ్చాక జీవితం అంటే ఏంటిది అని మీరు చూపించారు. మిమ్మల్ని పర్సన్ చూసి నేర్చుకున్నారని కూడా చెప్పొచ్చండి. ఓకే, అంటే మీరు అంత స్టేబుల్గా ఉండే పర్సన్, అంత నమ్మకం గల పర్సన్. అండ్ ఈ పర్సన్ మీతో మాట్లాడేటప్పుడు కూడా మీరు చెప్పి ఉంటారు, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, నా లైఫ్లో ఇలా ఉన్నాను, ఇన్ని కష్టాలు ఎదుర్కొన్నాను, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేశాను, ఇలాంటి చెప్పి ఉండొచ్చు అనమాట ఈ పర్సన్కి. సో దాని ద్వారానే తను కూడా ఇలా ఉండాలి, ఇంత కాన్ఫిడెన్స్గా ఉండాలి, ఇంత ధైర్యంగా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఇలాగే ఎదుర్కోవాలి, ఈ పర్సన్ లాగా ఉండాలి, తనని చూసి నేర్చుకోవాలి అన్నట్టుగా ఈ పర్సన్ తన మనసులో తను చాలా విధాలుగా అయితే తను అనుకున్నారండి మీ గురించి. ఓకే, ఈ పర్సన్కి ఇక్కడ తన లైఫ్లో చాలా హార్డ్ బ్రేక్ అవుతుంది, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి తనకి.
సో తను ఈ బాధ నుంచి తను బయటకు రావాలి అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అండ్ తనని మీరు హీల్ చేస్తారండి. ఇక్కడ ఏదో కార్డ్ వచ్చినట్టుగా ఉంది, చూద్దాం. హర్మిట్ కార్డ్ వచ్చింది కదా మనకి ఎక్కడో, ఇక్కడ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయాలి అనుకుంటున్నారు అండ్ తను ఇక్కడ హార్ట్ బ్రేక్ ఉంది కదా, తన లైఫ్లో తను చాలా బర్డెన్ తీసుకుంటున్నారనమాట. తన లైఫ్లో ఇప్పుడు మీరు రావాలి అండ్ తనని మీరు హీల్ చేయాలి. సో కాబట్టి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారనమాట. తనని హీల్ చేయగల ఆ పవర్, ఆ కాన్ఫిడెన్స్, ఆ తెలివి అంతా మీకే ఉంటుందండి. ఓకే, తను ఎప్పుడైతే చాలా హర్ట్ అవుతారో అప్పుడు వెంటనే పర్సన్ వైపు నుంచి మీకు కాల్, మెసేజ్ లాంటిది వస్తుందన్నమాట. ఓకే ఓకే అండి, ఇది అన్ని రాసుల వారైతే చూడొచ్చు. ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది అని చూసేస్తాం. ఓకేనా, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూసేద్దాం. ఓకేనా, ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది ఈ మెసేజెస్ ఇంకా చాలామందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో కాబట్టి లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయండి. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? The sun, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ ఉంటుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారు వృషభ రాశి వారు. అండ్ మిథున రాశి వారు మీకు ఏదో విషయంగా క్లారిటీ ఉంటుందండి ఈరోజు. సో రీయూనియన్ కూడా ఉంటుందన్నమాట. అండ్ కర్కాటక రాశి వారు మీరు ఈరోజు మార్నింగ్ టు నైట్ వరకు మీ పర్సన్ వైపు నుంచి మీరు కాంటాక్ట్ అయితే రిసీవ్ చేసుకుంటారండి. ఈ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారు, ఇద్దరికి రీయూనియన్ ఉంది. అండ్ కొంతమందికి కెరియర్ వైజ్గా కూడా మీరు మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారండి. మీరు నీడీ పీపుల్స్ ఉంటారు కదా, వారికి హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. అండ్ కన్యారాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి మీరు కన్యారాశి వారు. అండ్ తులారాశి వారు, తులారాశి వారికి టూ కార్డ్స్ వచ్చాయి, చూద్దాం. తులారాశి వారికి ఈరోజు ఏదో విషయంగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు అండ్ చాలా గిల్టీగా కూడా ఫీల్ అవుతూ ఉంటారనమాట. ఓకే, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారండి. అండ్ వృశ్చిక రాశి వారు ఒక ఎం ప్లస్ లెవెల్లో ఉంటారండి మీరు. అండ్ రీయూనియన్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ ఫీమేల్ చూస్తున్నట్లయితే మీరు కన్సీవ్ గురించి గుడ్ న్యూస్ వినే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే. అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ వస్తారండి. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. వారితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది. ఓకే. అండ్ మకర రాశి వారు మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారండి. ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారు, లో లోపల చాలా సఫర్ అవుతున్నారు. ఇక్కడ రిలేషన్షిప్ అన్నట్టుగా చూపిస్తుంది. సో కానీ మీ పెయిన్, మీ బాధ అనేది బయట చూపించకుండా బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. ఓకే. అండ్ కుంభరాశి వారు ఎవరి మీద చాలా పొసిటివ్గా ఉన్నారు మీరు. అండ్ మీనరాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అదంతా కట్ చేసుకుంటారని చాలా స్ట్రాంగ్గా చాలా ధైర్యంగా ఉంటారనమాట. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడం అండ్ లైక్ చేయడం వలన ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయండి. ఓకేనా? సో మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.